Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియో ఏంటంటే వేడి వేడిగా ఎంతో టేస్టీగా టమాటో బాత్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. కొంతమందికి టమోటా బాత్ అంటే ఇష్టం ఉండదు కదా, ఇలాగ నేను చెప్పినట్లుగా ట్రై చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా టమోటా బాత్ తయారు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వరకు ఉప్మా రవ్వను తీసుకోవాలి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నాలుగు సెకండ్ల పాటు ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఉప్మా టేస్ట్ అనేది డబుల్ అవుతుందని గుర్తుంచుకోండి. ఇలాగ రవ్వ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. అలాగే రెండు స్పూన్స్ వరకు నెయ్యిని పోసుకొని ఈ నెయ్యి ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక ఇందులోకి కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవంతా దోరగా వేగే వరకు ఒకటి రెండు సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు అంతా కాస్త ఫ్రై అయిపోయింది కదా, వీటన్నిటిని చిన్న బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన జీడిపప్పు ఉప్మాలో వేసుకోవటం వల్ల ఉప్మా తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఇవి చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు వేసుకొని వీటిల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ మినపప్పు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని ఈ మినపప్పు పచ్చిశనగపప్పు బాగా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మనం వేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఈ అల్లం ముక్కల్ని కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్మాలోకి అల్లం ముక్కల టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని ఇవి కూడా కాస్త మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను టమోటాలు వచ్చేసి మీడియం సైజ్వి రెండు తీసుకున్నానండి. ఇలా ఒకదానికొకటి ఫ్రై చేసుకోవటం వల్ల ఉప్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవంతా బాగా మగ్గించుకోవటానికి మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసేసుకొని ఈ టమోటా ముక్కలన్నింటినీ కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ప్యాన్కి అడుగంటిపోతాయండి. ఇవంతా కాస్త మెత్తబడ్డాయి కదా. టమాటా ఉప్మా చేసేటప్పుడు టమాటాలు కొంచెం మెత్తగా ఉన్నవి తీసుకున్నాం అనుకోండి, ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలి. మూడు గ్లాసుల వాటరు రవ్వకి కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఒక గంటి వరకు ఆయిల్ని పోసుకొని ఈ వాటర్ని అంతా ఒకసారి గెంటితో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళంతా మరిగించుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఈ నీళ్ళంతా బాగా మరిగే వరకు ఉడికించుకోవాలండి.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాల టైం అయితే పడుతుందండి. ఇప్పుడు నీళ్ళంతా బాగా మరిగిపోయలేదో మూత తీసి చూసుకుందామండి. నీళ్ళంతా బాగా మరిగిపోతున్నాయి కదా. ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని నెమ్మదిగా వేసుకొని కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి రవ్వ, లేకపోతే ఉండలు కట్టిపోతుందనమాట. ఉప్మా త్వరగా అయిపోవాలని హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఉప్మా అంతా ఉండలు ఉండలు అయిపోతుందండి. అందుకే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని నెమ్మదిగా రవ్వనంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ అంతా వాటర్లో బాగా కలిసిపోయింది కదా, మరో మూడు నాలుగు నిమిషాల పాటు ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, ఒక్క మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కలుపుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తుందండి. ఆల్మోస్ట్ టమోటా బాత్ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా ఇందులో కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని ఈ టమోటా ఉప్మానంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. అలాగే ఉప్మాలోకి మరింత టేస్ట్ కోసం ముందుగా జీడిపప్పులను ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకొని ఉప్మానంతా బాగా కలిపేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే టమోటా బాత్ రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొబ్బరి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మిక్సీ జార్లో కొన్ని శనగపప్పును వేసుకొని కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసేసుకొని కొంచెం చింతపండును కూడా వేసుకోవాలండి. అలాగే కొబ్బరి ముక్కల్ని కూడా కొంచెం వేసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అవసరమైతే వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవడం అయితే అయిపోయింది. టమోటా బాత్లోకి కొబ్బరి చట్నీ టేస్ట్ సూపర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు టమోటా బాత్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. వేడి వేడిగా ఉండే టమోటా బాత్ రెడీ అయిపోయింది. అలాగే ఇందులోకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీ సూపర్గా ఉంటుందండి. ఇలా నేను చెప్పినట్లుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ ఉప్మాని మా పిల్లలకి టేస్ట్ చూపిస్తున్నాను.
బాగుందా? సూపర్. హర్షిత్ నువ్వు?
మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.